ఇంకోటి వాళ్ళ సీట్లు వదులుకోవడం వల్ల రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏంటి?
అంతే కదా!
బేసిక్గా వాళ్ళ కాళ్ళు ఒకళ్ళ పదవి రాదు కాబట్టి ఆయన త్యాగం చేశాడు.
హ్మ్. హ్మ్.
నిజంగా ఆయనే గెలుస్తాను అనుకుంటే పవన్ కళ్యాణ్ త్యాగం చేస్తాడా?
అంతే. అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు గెలుస్తాను అనుకుంటే ఆయన త్యాగం చేస్తాడా?
హ్మ్. అంతే కదా! హ్మ్.
భారతీయ జనతా పార్టీ బలం పుంజుకుంటే అది త్యాగం చేస్తుందా?
హ్మ్.
ముగ్గురు కూడా 3 ఒకట్లు, 1 + 1 + 1 అయితే 3 అవుతుంది.
హ్మ్. అంతే.
కాబట్టి 3 ఒకట్లు పక్కన కలిస్తే 111 అవ్వాలన్నటువంటి ఆశతో వచ్చారు.
హ్మ్.
దాన్ని మరి కవర్ చేసుకోవడం ఎట్లాగా అంటే jagan అనేటువంటి వాడిని చూసి జనం అందరూ భయపడిపోతున్నారు కాబట్టి ఆ జనాలందరినీ రక్షించడానికి వచ్చినటువంటి రక్షకుల కింద తమని తాము ప్రొజెక్ట్ చేసుకుంటూ ఆ జనాలందరూ మీరందరూ ఇబ్బంది పడుతున్నారయ్యా, మీరు చచ్చిపోతున్నారు, మీరు నరకం అనుభవిస్తున్నారు, మీకు తెలియట్లేదు, మీ భావితరాలు నాశనం అయిపోతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మీరు అందరూ ఉద్యోగాలు చేశారు, ఇప్పుడు అందరూ ఖాళీగా కూర్చుంటున్నారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బోల్డ్ అని సంపాదించుకునే వాళ్ళు ఇప్పుడు అంత ఖాళీగా కూర్చుంటున్నారు.
హ్మ్.
బాబు ఉన్నప్పుడు పరిశ్రమలో ఇవన్నీ విపరీతంగా వచ్చేసినాయి, jagan వచ్చాక ఏమీ కనిపించట్లేదు, ఉన్నాయి కూడా మూసుకుని వెళ్ళిపోయారు.
అవును.
ఇది ఒక ఫీలింగ్ సైకలాజికల్గా కల్పించాలి. అంటే మనం రియాలిటీ కంటే కూడా ఒక చుట్టూతా కూడా ఒక భ్రమ కల్పించాలి.
హ్మ్. అవును.
అంటే భ్రమ అని అనడానికి లేదు, వాళ్ళ వాదనని మన వాళ్ళ నేరేటివ్లో మనం చూసేటటువంటి విధంగా తయారు చేయాలనుకుంటున్నారు. అందులో భాగంగా ఇది కనబడుతుంది.
రాష్ట్రానికి ఒక నాయకుడు సరిపోడు ఇప్పుడున్న పరిస్థితుల్లో 3 పార్టీలు కావాలి అనేది. అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట. అది చాలా సింపుల్‌గా తీసుకోవాలా? ఆయన ఏదో లైట్‌గా మాట్లాడారనుకోవాలా?